పెదకూరపాడు గడ్డ శంకరన్న అడ్డా అని పెదకూరపాడు ఎమ్మెల్యే శంకర్రావు సతీమణి వసంత కుమారి అన్నారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలంలో శుక్రవారం రాత్రి గడప గడపకు కార్యక్రమంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెదకూరపాడు మండలంలో ప్రతి గ్రామంలో మహిళలు జగనన్న సంక్షేమం, శంకరన్న అభివృద్ధిని ఆదరిస్తున్నారని అన్నారు. కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వారికి పెద్దవారు అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను గత 2 రోజులుగా పెదకూరపాడు మండలం, పెదకూరపాడు నియోజకవర్గంలోని పెదకూరపాడు మండలం నేను ప్రోగ్రాం గడప గడప ప్రోగ్రాం చేస్తున్నాను. ప్రతి గడపకి వెళ్ళి ప్రతి అక్క చెల్లెళ్ళని అడుగుతూ ఉన్నాను. ఇంత అనూహ్యమైన స్పందన లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి జగనన్న సంక్షేమం కానీ శంకరన్న అభివృద్ధి కానీ ఎలాగే రెండు కూడా పనిచేసినాయని నాకు స్పష్టంగా తెలుస్తుంది. మరి సంక్షేమ పథకాల వల్ల ఆడవాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా welcome చెప్తున్నారు ప్రతి ఇంటికి వెళ్తే ఎదురొచ్చి. మరి ఈసారి కూడా ఈ పెదకూరపాడు గడ్డ శంకరన్న అడ్డా అని పక్కగా తెలిసిపోతుంది. మరి కొత్తగా వచ్చిన వాళ్ళ తెలుగుదేశం వాళ్ళకి మరి అవగాహన లేదు, అవగాహన రాహిత్యం కానీ అలాగే గౌరవం అయితే పెద్దవాళ్ళనే గౌరవం అయితే కొంచెం కూడా లేదండి వాళ్ళకి. మరి ఏకవచనం కానీ వారి ఇష్టం వచ్చినట్టు ఇంతవరకు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా నియోజకవర్గంలో ఎవరు కూడా మమ్మల్ని అగౌరవంగా మాట్లాడినది ఎక్కడ దాఖలు లేవు. అలాంటిది మాత్రం చిన్న పిల్లలు అయ్యి ఉండి వాళ్ళు మాట్లాడే విధానాన్ని, వాళ్ళ సంస్కారాన్ని వాళ్ళకే వదిలేస్తున్నారు, వాళ్ళ విజ్ఞతకే. మరి మేమైతే మాత్రం గ్యారెంటీగా మళ్ళీ ఎగిరేది మన జగనన్న జెండానే. మరి ఇక్కడ ఉండేది మన శంకరన్నే. రాష్ట్రానికి జగనన్న అండ అయితే ఈ పెదకూరపాడు నియోజకవర్గానికి మాత్రం శంకరన్న అండ. జై జగన్, మించి ఏ వివాదాలు లేకుండా గొడవలు లేకుండా చేస్తున్నారు మంచిగా.
జై జగన్. ఎమ్మెల్యే గారు రెండు ముందు అటు ఒకటి అటు ఇటు ఒకటి ఏమని చెబుతున్నారు మరి.
ఒకటి ఒకటి అమ్మ ఇద్దరు మేమే కాబట్టి నీకు అప్లికేషన్ అనుకుంటే ఒకటేసి ఒకటి చేయండి మాటలు.
కాదు,
ఆంధ్ర భాష వాళ్ళ ఆడపిల్ల అమ్మ. ఆ అబ్బాయి ఎవరో కదా, నా అల్లుడే తెలుసుకో నీకు. సరే అయితే మాట అయితే ఒకటంటూ ఒకటి
ఓకే అమ్మా.
సరే పెట్టుకొని వేయండి అమ్మ సార్కి. మరి పదింతోటి మీకు కూడా తీయాలా పద్ధతిలో ఉందంట.
దీనికి ముందే ఉంది ఇంకోటి తర్వాత.
అదే కదా మరి. లాస్ట్ టైం అయితే శ్రీధర్ గారు ఉన్నారని ఒక అప్లికేషన్, ఈసారి వారు కూడా లేరు. మరి 5 ఏళ్ల నుంచి శంకర్రావు గారిని చూస్తున్నారు.
ఒక్కసారి శ్రద్ధ పడండి దయచేసి. నేను మీ ఇంటి ఆడపిల్లలాగా వచ్చి అడుగుతున్నాను. ఒకసారి చేయండి అమ్మా, ఒకసారి చేయండి. ఆడపిల్లలు అడుగుతున్నాను. లాస్ట్ టైం అంత గట్టిగా అడగలేదు, ఫ్రెండే శ్రీధర్ గారు ఉన్నారు అని. ఈసారి మాత్రం మీరు చేయాలి మీ అమ్మాయి అనుకుని.